Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్రస్తుతం విజయవాడ జల దిగ్బంధంలో బంధించబడినట్టుగా ఉన్నటువంటి పరిస్థితులను అధిగమించడానికి ఆ రియల్ హీరోస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక యువత, ప్రస్తుతం ఈ ఏరియాలో ఉన్నటువంటి యువత వీళ్ళు నడుం కట్టుకున్నారని చెప్పొచ్చు. ఎవరైతే ముసలి వాళ్ళు, పిల్లలు బయటికి రాని పరిస్థితులు ఉన్నారో వారందరికీ కూడా సహాయక చర్యలు అందించేందుకు యువత ముందుకు వచ్చింది. అయితే దీని గురించి మనం మాట్లాడదాం, వాళ్ళ పేర్లు ఏంటో కనుక్కుందాం. నీ పేరు?
దుర్గాప్రసాద్.
దుర్గాప్రసాద్. ఎన్ని రోజుల నుంచి ఎలాంటి సహాయాలు అందిస్తున్నారు మీరు?
మినిమం ఒక 4 రోజుల నుంచి వాటర్ అంతా ఇలాగే ఉందండి. మొత్తం ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. పడవలు కూడా తర్వాత రోజు నెక్స్ట్ డే వచ్చినాయి. వన్ డే అంతా అసలు మాకేం అవరాదు. నెక్స్ట్ డే వచ్చినాయి మొత్తం. మాకు హెల్పింగ్ నేచర్ అన్నా ఏమన్నా సరే నెక్స్ట్ డే వచ్చినాయి. ఇవాళ వాళ్ళు అటు చూపించాను కెమెరా, వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇవాళ వచ్చారు. నిన్నటి నుంచి ఎవ్వరు రాలేదు మాకు, ఒక్కరు రాలే. నిన్నంతా పడవలు వచ్చినాయి. పడవలు కూడా, పడవలు సహాయం చేయడానికి వచ్చిన పడవలు కూడా 300, 400, పడవలకైతే 3000, 4000 డబ్బులు అడుగుతున్నారు.
డబ్బులు అడుగుతున్నారా మిమ్మల్ని?
బోట్ ఈ రింగులు ఉంటాయి కదా, ట్యూబులు, అలాంటి ట్యూబులకి అవి 300 అంట, 400 అంట.
అవును,
ఇలాంటి పరిస్థితుల్లో డబ్బులు ఎవరికైనా ఉంటాయా అన్న? అది అన్న మా బాధలు అంతా.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఇక్కడ ఆఖరికి సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా 100, 200 అని చెప్పి బేరం మాట్లాడి మిమ్మల్ని బయట తీసుకెళ్ళంటే 100, 200 అని చెప్పేసి బేరం మాట్లాడుతున్న పరిస్థితి. అలాంటి పరిస్థితులు కూడా అధిగమించి ఇక్కడ ఉన్నటువంటి యువత రియల్ హీరోస్ అని చెప్పొచ్చు. నిజంగా వారందరికీ ఒక్కసారి మీరు అందరూ కూడా సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో వారందరూ కూడా అండగా నిలబడి ఆ పేదవారికి సహాయం అందిస్తున్నారు. మరొకసారి మీ అందరికీ గట్టి క్లాప్స్ కొట్టారు మీరు అందరూ. ఓకే, కూడా మంచిగా చేయండి. Thank you, thank you so much, thank you.